Hi friends, welcome to Shorthand Hub channel. మనము ఈరోజు ఈ వీడియో ద్వారా ఏదైతే high court notification two thousand twenty five దానికి సంబంధించి సెలెక్ట్ అయినటువంటి అభ్యర్థులకు, అలాగే సెలెక్ట్ కాని అభ్యర్థులకు, అలాగే డాక్యుమెంట్ వెరిఫికేషన్కి వెళ్తున్నటువంటి అభ్యర్థులకు, తర్వాత వీరు సెలెక్ట్ అయిన వారు సర్వీస్ రూల్స్ ఎలా ఉంటాయి, అలాగే వాళ్ళు ఫర్దర్ స్టడీస్ చేయాలంటే ఏం చేయాలి, అలాగే ప్రాపర్టీ పర్చేజ్ చేయాలంటే ఏం చేయాలి, ఇలా రకరకాల సర్వీసుకు సంబంధించినటువంటి అన్ని అప్డేట్స్, అలాగే సెలెక్ట్ కాని వారికి నోటిఫికేషన్స్ నెక్స్ట్ అనేది ఏవేవి రాబోతున్నాయో, అలాగే కొంతమంది సెలెక్ట్ అయిన వారు కూడా అదే పొజిషన్లో ఉండరు కాబట్టి వాళ్ళు ఇంకా పైకి రావడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళకి సంబంధించినటువంటి పూర్తి అప్డేట్స్, అలాగే Second List అనేది ఎప్పుడు వస్తుంది, ఇలా చాలా టాపిక్స్ గురించి మనము ఈ వీడియోలో డిస్కస్ చేసుకోబోతున్నాము. సో మనము మన ఛానల్ ద్వారా కూడా స్టెనో, అలాగే టైపిస్ట్, అలాగే టైప్ రిలేటెడ్ సంబంధించినటువంటి అన్ని నోటిఫికేషన్స్, అలాగే పెద్ద పెద్ద నోటిఫికేషన్స్ అన్నీ కూడా, అలాగే లీగల్కి సంబంధించి కూడా మనము ఈ జాబ్ ఆపర్చునిటీకి సంబంధించి అప్డేట్స్ అనేది ఇవ్వడానికి నిశ్చయించుకున్నాము. అందువలన వాటికి సంబంధించినటువంటి టెలిగ్రామ్ గ్రూప్స్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. సో టెలిగ్రామ్లో జాయిన్ అయిన వారికి ముందుగా అప్డేట్ అనేది అక్కడ అందిస్తాము. సో అలాగే మనము ఈ కోర్ట్ జాబ్స్ సంబంధించి మీకు డ్యూటీస్ ఏంటి, అలాగే ఏ పోస్టు ఏ డ్యూటీ చేయాలి, ప్రమోషన్ ఎలా వస్తుంది అనేటువంటి డీటెయిల్స్ కూడా నేను చేయడం జరిగింది. ఆ వీడియోస్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. అలాగే మీకు ఏ ఛానల్లో అయినా సరే ఏదైనా ఒక నోటిఫికేషన్ ఎలా పెట్టుకోవాలి ఏంటి అంతవరకే చెప్తారు, కానీ తర్వాత సర్వీస్కి సంబంధించినటువంటి రిలేటెడ్ ఎవరు కూడా చెప్పేటువంటి అవకాశం ఉండదు. సో నేను వీటికి సంబంధించి సర్వీసెస్ కూడా నేను మీకు అందిస్తాను. అలాగే లీగల్కి సంబంధించి అంటే ప్రతి వ్యక్తి కూడా తెలుసుకోవాల్సినటువంటి సబ్జెక్ట్స్ కొన్ని ఉంటాయి, అవి మీకు అందించడం జరుగుతుంది. అలాగే నేను ప్రీవియస్గా సర్వీస్ రిజిస్టర్ అనేది ఎలా మెయింటైన్ చేసుకోవాలి, దానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు, అలాగే సర్వీసులో ఉన్నవారు వాళ్ళ కాండక్ట్ ఎలా ఉండాలనేది కూడా వీడియో చేయడం జరిగింది. అవన్నీ కూడా కింద డిస్క్రిప్షన్లో ఉన్నాయి. సో ఫస్ట్ టాపిక్గా ఏదైతే డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుందో, field assistant, examiner, process server, office subordinate వీటికి సంబంధించి పంతొమ్మిది ఒకటి రెండు వేల ఇరవై ఆరు నుంచి ఇరవై మూడు ఒకటి రెండు వేల ఇరవై ఆరు వరకు జరిగేటువంటి అవకాశం ఉంది. దీంట్లో మీరు అన్నీ కూడా రెడీ చేసుకోండి. Original certificates, study, caste, E W S, form one and two ఎవరైనా వన్ ఆర్ టూ డిస్ట్రిక్ట్లో కనుక సెలెక్ట్ అయి ఉన్నట్లయితే, అలాగే ఫిజికల్ ఫిట్నెస్. చాలామంది అభ్యర్థులు ఈ ఆఫీస్ సబార్డినేట్ సంబంధించి హయ్యర్ క్వాలిఫికేషన్ ఉండి జాయిన్ అయితే ఏం జరగచ్చు అని చెప్పి అడుగుతూ ఉన్నారు. సో దీనికి సంబంధించి రెండు పద్ధతులు ఉన్నాయి. మీరు ఏదైనా హయ్యర్ క్వాలిఫికేషన్ కలిగి ఉండి కూడా లోయర్ క్వాలిఫికేషన్ మీద కనుక మీరు జాయిన్ అయినట్లయితే తర్వాత మళ్ళీ మీరు సంబంధించినటువంటి లెటర్స్ పెట్టుకొని అక్కడి నుంచి మళ్ళీ చదువుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అదొక పద్ధతి. మీ మీద కనుక ఎవరైనా సరే కంప్లైంట్ అంటే మీరు చేరిన రోజు నుంచి మీరు రిటైర్డ్ అయ్యేంత వరకు కూడా ఈ మధ్యలో ఎవరైనా సరే మీ మీద కంప్లైంట్ ఇస్తే ఇలా మీరు హయ్యర్ ఎడ్యుకేషన్ కలిగి ఉండి కూడా ఈ జాబ్ అనేది సంపాదించుకున్నారు అని చెప్పేసి మీకు మీ మీద యాక్షన్ తీసుకునేటువంటి అవకాశం ఉంది. అలాగే మీ జాబుకి ఇబ్బంది కూడా కలిగేటువంటి అవకాశం ఉంది. దాంతోపాటు కోర్టుని చీట్ చేసినందుకు మీకు క్రిమినల్ కేసు కూడా బుక్ అవుతుంది. ఫర్దర్గా ఏ జాబు కూడా రాదు. దొరకనంత వరకు కూడా ఏమీ ఉండదు. దొరికారు అంటే మటుకు మీరు మిమ్మల్ని కాపాడటం అనేది ఎవరు చేయలేనటువంటి పని. ఎందుకంటే వేరే డిపార్ట్మెంట్లలో ఏదైనా తప్పు జరిగినప్పుడు కోర్టుకు రావడం అనేది సహజం. అలాగే కోర్టునే మనం మోసం చేయగలిగితే ఇంకా మనల్ని కాపాడేవాడు ఎవరు ఉండరు. సో ఈ సెకండ్ లిస్టుకు సంబంధించి కొంత సమయం అనేది పట్టేటువంటి అవకాశం ఉంది. చాలామంది అభ్యర్థులు సెకండ్ లిస్టు ఎప్పుడు రిలీజ్ చేస్తారని చెప్పి అడుగుతూ ఉన్నారు. దానికి కొంత సమయం అనేది పడుతుంది. అన్ని డిస్టిక్స్ నుంచి కూడా ఈ డాక్యుమెంట్ వెరిఫికేషన్ అన్ని పోస్టులకు అయిపోయినప్పుడు దానికి సంబంధించినటువంటి అప్డేట్స్ అనేది వస్తాయి. సో దగ్గర దగ్గర వన్ మంత్ కూడా పట్టేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ప్రతిరోజు కూడా దీనికి సంబంధించినటువంటి అప్డేట్లు చూడాల్సినటువంటి అవసరం లేదు. ఖచ్చితంగా కూడా కొంత సమయం అనేది ఖచ్చితంగా పడుతుంది. అలాగే జాబ్కి సెలెక్ట్ అయిన వారు అక్కడతో ఆగిపోరు, ఇంకా పైకి వెళ్ళాలని ఆశపడే వాళ్ళు చాలామంది ఉంటారు. సో వాళ్ళకి సర్వీస్ రూల్స్ కానీ, తర్వాత ఫర్దర్ స్టడీ ఏం చేయాలని కానీ, లేదు ఏదైనా ఒక ప్రాపర్టీ కొనాలన్నా ముందు పర్మిషన్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. మీరు సపోజ్ మీరు పర్మిషన్ లేకుండా ఒక లా డిగ్రీ చదివారనుకోండి, లా చదివారనుకోండి, course three years five years, ఆ తర్వాత మీరు పర్మిషన్ లేకుండా చదివినటువంటి ఆ మీ కోర్సుకు సంబంధించినటువంటి డీటెయిల్స్ అన్నీ కూడా సర్వీస్ రిజిస్టర్లో ఎంటర్ చేయడం అనేది జరగదు. అంటే మీరు చదివినా కూడా చదవనట్టే. అలాగే ఏదైనా ప్రాపర్టీ కొనాలన్నా కూడా ఖచ్చితంగా ప్రయర్ పర్మిషన్ తీసుకొని మాత్రమే ప్రాపర్టీస్ పర్చేజ్ చేయాల్సి ఉంటుంది. అలా కొన్ని service conditions, service rules, promotions, దానికి సంబంధించినటువంటి డిపార్ట్మెంటల్ టెస్ట్స్, సో దానికి సంబంధించిన రూల్స్ కూడా ఉంటాయి. సో నేను వాటికి సంబంధించి కూడా అప్డేట్స్ అన్నీ కూడా అందిస్తాను. అలాగే ఎవరైతే ఇప్పుడున్నటువంటి ప్రజెంట్ పోస్టుల్లో కాకుండా మంచి పోస్టులకి వెళ్ళాలనుకునే వాళ్ళకి కూడా కొత్త నోటిఫికేషన్స్ చాలా రాబోతున్నాయి. సో వాటికి సంబంధించినటువంటి పూర్తి అప్డేట్స్ కూడా అందిస్తాను. డిస్క్రిప్షన్లో ఉన్నవన్నీ కూడా అందిస్తాను. ఇంకా చాలా వీడియోస్ అనేది అందించడం జరుగుతుంది. అలాగే లీగల్ ఎవరైతే ఉంటారో లా డిగ్రీ, ఇప్పుడు ఈ కోర్టుల్లో చేరిన వాళ్ళు లా డిగ్రీ కనుక చేసినట్లయితే రేపు వాళ్ళు జూనియర్ సివిల్ జడ్జిగా వెళ్ళిపోయేటువంటి అవకాశం ఉంటుంది. ఫార్టీ ఫైవ్ ఏజ్ వరకు కూడా రాసుకునేడానికి అవకాశం ఉంటుంది. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నటువంటి విద్యార్థులు లీగల్గా కూడా మీరు ప్రిపేర్ అవ్వండి. అలాగే మీరున్నటువంటి పోస్ట్కి సంబంధించిన promotions, details, new notifications, updates అన్నీ ఇస్తాను. సో ఎవరైనా సరే నాన్ టెక్నికల్ పోస్ట్లో ప్రస్తుతం ఉన్నటువంటి అభ్యర్థులు మీరు technical skills, computers, type, shorthand ఇలాంటివి కనుక నేర్చుకున్నట్లయితే మీకు ప్రమోషన్స్ అనేది త్వరగా వస్తాయి. మీరు పై క్యాడర్స్కి త్వరగా వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే ఈ షార్ట్ హ్యాండ్ సబ్జెక్ట్ సంబంధించి పర్సనల్ ట్రైనింగ్ అనేది నేను ఇస్తాను. సో చాలామంది అభ్యర్థులు ఈ షార్ట్ హ్యాండ్ ఎవరి దగ్గర నేర్చుకోవాలి, ఎట్లా నేర్చుకోవాలి అని అడుగుతూ ఉన్నారు. మీరు షార్ట్ హ్యాండ్ మినిమం నేర్చుకునేటప్పుడు టెన్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి వ్యక్తి దగ్గర, అలాగే మినిమం హయ్యర్ పాస్ అయినటువంటి మాస్టర్ దగ్గర మాత్రమే నేర్చుకోవాల్సి ఉంటుంది. ఫీజు తక్కువ అని చెప్పేసి, లేదా ఇన్స్టిట్యూట్ మన ఇంటి పక్కన ఉంది కదా అక్కడ నేర్చుకుందాం అని చెప్పేసి మీరు ఫీ కోసం కనుక చూసినట్లయితే మీకు ఈ కోర్సు మీద పట్టు అనేది రాకుండా సంవత్సరాలు సంవత్సరాలు చదవాల్సినటువంటి పరిస్థితి అనేది ఏర్పడుతుంది. అలాగే మనీ కూడా వేస్ట్ అయ్యేటువంటి అవకాశం ఉంది. సో మీరు చేరదలుచుకున్న వారు హయ్యర్ పాస్ అయిన వాళ్ళ దగ్గర మాత్రమే చేరండి. ఇది ఆన్లైన్ నేర్చుకోవాలా ఆఫ్లైన్ నేర్చుకోవాలా అంటే ఆన్లైన్ అయినా ఆఫ్లైన్ అయినా రెండు కూడా ఒకటే, ఎక్కడైనా సరే ఒకటిగానే నేర్పిస్తారు. కాబట్టి ఆఫ్లైన్ వెళ్ళిన వాళ్ళకి ఏదో బాగా వచ్చేస్తుందని, ఆన్లైన్ వెళ్ళిన వాళ్ళకి రాదనేటువంటి అపోహ ఉంది. అది కరెక్ట్ కాదు. స్టాండర్డ్ యొక్క స్టూడెంట్ యొక్క క్యాపబిలిటీ బట్టి ఉంటుంది. సరైనటువంటి స్టాండర్డ్ లేనటువంటి వ్యక్తి ఆఫ్లైన్ వెళ్ళినా ఆన్లైన్ వెళ్ళినా ఒకటే రిజల్ట్ అనేది వస్తుంది. సో దాని గురించి అంత పెద్ద ఆలోచించే అవసరం లేదు. మీరు ఆన్లైన్ ఆఫ్లైన్ ఎవరైనా ఇంటి దగ్గర ఉండి నేర్చుకోదలిచిన వాళ్ళు నన్ను అప్రోచ్ అవ్వండి. దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ అనేది అందిస్తాను. కింద డిస్క్రిప్షన్లో నా నెంబర్ అనేది ఇస్తాను. ఎవరు కాల్ చేయకండి. మెసేజ్ ఏదైనా ఉంటే మీ పేరు ఊరు చెప్తూ మెసేజ్ అనేది చేయండి, నేను మిగతా ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తాను. అదే సర్వీస్ టాపిక్ సంబంధించినటువంటి ఏదన్నా మీకు డౌట్స్ ఉన్నట్టయితే కామెంట్ చేయండి. ఇవన్నీ కూడా ఒక వీడియో రూపంలో ఇస్తాను. మీకు నాన్ టెక్నికల్లో ఉన్న వాళ్ళు ఈ స్కిల్ టెస్టులు సంబంధించినటువంటి ఏవైతే type, shorthand, computers, legal knowledge ఇలాంటివన్నీ కూడా ఎక్వైర్ చేయండి. మీరు డిపార్ట్మెంట్లో ఉన్నంతకాలం కూడా ఇవి పనికి వచ్చేటువంటి అవకాశం ఉంది. వీలైతే లా చేయండి, జడ్జిగా కూడా వెళ్ళొచ్చు. జాబ్ రాని వారు బాధపడాల్సినటువంటి అవసరం లేదు. మీరు టెక్నికల్ స్కిల్స్ నేర్చుకోవడానికి ప్రయత్నం చేయండి. త్వరలో చాలా నోటిఫికేషన్స్ అనేది వస్తాయి. Present D L S A district legal services అథారిటీకి సంబంధించినటువంటి నోటిఫికేషన్స్ పడి ఉన్నాయి, వాటికి ప్రిపేర్ అవ్వచ్చు. అలాగే ఈ డిఎల్ఎస్ఏకి సంబంధించి నేచర్ ఆఫ్ డ్యూటీస్ కూడా నేను వీడియో చేయడం జరిగింది. సో చూడని వారు ఎవరైనా ఉంటే చూడొచ్చు. అలాగే ఏపీపీఎస్సి సంబంధించి కూడా నోటిఫికేషన్ వచ్చేటువంటి అవకాశం ఉంది. దీంట్లో కూడా టైపిస్టు, స్టెనోగ్రాఫర్ కూడా వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. సో అందుకని అభ్యర్థులు ఈ పరీక్షలన్నీ అయిపోయిన తర్వాత మీరు ఈ ప్రాక్టీస్ అనేది మానేయవాకండి. ఎప్పుడైనా సరే నోటిఫికేషన్స్ వచ్చేటువంటి అవకాశం ఉంది. నోటిఫికేషన్ వచ్చినప్పుడు అప్పుడు ప్రాక్టీస్ చేయాలి అంటే ఈ టైపు, స్టెనో స్కిల్స్ అంత తొందరగా మీకు మళ్ళీ మీరు ఉన్నటువంటి స్టేటస్కి రావడానికి చాలా టైం అనేది పడుతుంది. అందువల్ల ఈ ప్రాక్టీస్ అనేది మానేయవాకండి. అలాగే ఎవరైతే ఈ స్టెనోగ్రాఫర్స్ నేర్చుకున్నారో ఎప్పుడు కూడా ఆ ఆంధ్ర, తెలంగాణ, ఈ చెన్నై ప్యాసేజీలు రాస్తున్నందువల్ల ఎటువంటి రిజల్ట్ ఉండదు. డిఫరెంట్ ఆర్టికల్స్, పేపర్లో నుంచి వచ్చినటువంటి ఆర్టి ఐటమ్స్ ఇవన్నీ కూడా మీరు రాయాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఎందుకంటే ఇవి ఏదైతే ఆంధ్ర, తెలంగాణ, చెన్నై ఇవి మాత్రమే రాసిన వాళ్ళు ఓన్లీ సర్టిఫికేట్లు మాత్రమే సంపాదించుకుంటారు.
ఎగ్జామినేషన్స్ కాంపిటేటివ్లో వీళ్ళు స్కిల్లో పెద్ద మార్క్స్ అనేది గెయిన్ చేసేటువంటి అవకాశం ఉండదు. సో అందుకని నేను డిఫరెంట్ పబ్లిషర్స్ నుంచి అలాగే కొన్ని ప్యాసేజెస్ సపరేట్గా తయారు చేసి అనేది అందించడం జరుగుతుంది. సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మన ఎవరైతే పర్సనల్ ట్రైనింగ్ తీసుకుంటూ ఉంటారో వాళ్ళకి ఈ ప్యాసేజెస్ అన్నీ కూడా అందించడం అనేది జరుగుతుంది. అలాగే కంప్యూటర్, టైపు, డ్రైవింగ్ ఇలాంటి టెక్నికల్ స్కిల్స్ అనేది ప్రాక్టీస్ చేయండి. సెకండ్ లిస్టులు త్వరగా వస్తాయి. సో దాని గురించి పెద్దగా మీరు ఆలోచించాల్సిన పని లేదు. సో ఎవరైనా ఈ టైపు, TYPE RELATED JOBS, అలాగే గవర్నమెంట్ కానీ ప్రైవేట్ కానీ, అలాగే షార్ట్ హ్యాండ్ సబ్జెక్ట్ సంబంధించింది, లీగల్ సబ్జెక్ట్కి సంబంధించినవి కనుక మీరు అప్డేట్స్ పూర్తిగా పొందాలి అనుకున్నట్లయితే, అలాగే ప్రజెంట్ జాబ్ చేస్తున్న వాళ్ళు ఫర్దర్ ప్రమోషన్స్కి లేకపోతే కొత్త కొత్త నోటిఫికేషన్స్ కూడా తెలుసుకోవడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి. ఎవరన్నా ఛానల్ని ఎంకరేజ్ చేయాలి అనుకునే వాళ్ళు జాయిన్ బటన్ ద్వారా జాయిన్ అయ్యి మీ సపోర్ట్ని తెలియచేయండి. ఇలాంటి మరిన్ని ఫర్దర్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.